నమో గురుభ్యో నమః. బ్రహ్మశ్రీ కృష్ణమోహనానంద స్వామి యోగాపీఠం, మంగమూరు. ఈరోజు మనము చర్చించుకునే అంశం ఆయుర్వేదం. ఆయుర్వేదంలో మనము నిన్న ఒక వీడియోలో వాతము యొక్క లక్షణాలు, వాతము ద్వారా వచ్చే వ్యాధులు, వాటికి మనం ఎలాంటి పరిష్కారం కనుగొనాలో కొన్ని విషయాలు మీకు వివరించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనము ఈ త్రిస్తంభాలైన ఈ మూడు స్తంభాల్లో వాతము గురించి మనం చెప్పుకున్నాము. ఇప్పుడు మనము రెండవదైన ఈ పిత్తము గురించి మనము చెప్పుకుందాం. పిత్తము అనేది అంటే ఉష్ణానికి సంబంధించిన విషయం. కొంతమంది శరీరాలు ఉష్ణతత్వానికి సంబంధించి ఉంటాయి. ఈ ఉష్ణ సంబంధానికి సంబంధించిన శరీరం వాడికి ఎప్పుడంటే ఎప్పుడూ శరీరం వేడిగా ఉంటుంది. వారు ఖచ్చితంగా ఈ యొక్క ఉష్ణ లక్షణాలు ఉన్నాయి కాబట్టి శరీరంలో వాళ్ళు ఖచ్చితంగా ఏమి పాటించాలి, ఆ ఉష్ణాన్ని, ఆ వేడిని ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం చర్చించుకుంటాం. ఎందుకంటే ఈ త్రిస్తంభాల్లో మన శరీరం మీద ప్రభావం చూపించే వాటిల్లో ఈ యొక్క ఈ ఉష్ణతత్వం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ పిత్తానికి సంబంధించిన విషయాన్ని మనము ఇప్పుడు వివరంగా మనము తెలియజేసుకుందాం. కాబట్టి ఈ త్రిస్తంభాల్లో వాతము ఎప్పుడు ప్రవేశిస్తుంది అది మనం వివరంగా తెలుసుకున్నాం. ఇప్పుడు మనం పిత్తము ఇది ఎప్పుడు ప్రవేశిస్తుంది, మన శరీరంలో ఎప్పుడు పరిపాలిస్తుంది అని అంటే సూర్యోదయాన్ని నుండి సూర్యాస్తమయం వరకు, అంటే పగలు సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తాడో ఎప్పుడు అస్తమిస్తాడో ఈ మధ్యకాలంలో మాత్రమే ఈ పిత్తం అనేది ఈ శరీరం మీద తన ప్రభావాన్ని చూపిస్తుంది, పరిపాలిస్తుంది. కాబట్టి ఈ ఉష్ణము అనేది ఏంటంటే భస్మం చేస్తుంది ఏదైనా కూడా. అంటే మన శరీరము ఈ ఉష్ణానికి లోనై ఉన్నప్పుడు ఎలా మనం ఉండాలి, ఎలాంటి మనము చర్యలు చెయ్యాలి, ఎలాంటి చేయకూడదు అనేదాన్ని మనము బాగా గుర్తిరిగి నడుచుకుంటే ఈ ఉష్ణ సంబంధమైన వ్యాధుల నుండి మనము విముక్తి పొందవచ్చు. కనుక ఈ యొక్క ఉష్ణానికి సంబంధించి పిత్తానికి సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయంటే, ఎప్పుడైనా సరే సూర్యోదయం అయ్యింది అని అంటే మన శరీరంలో ఉన్న జఠరగ్రంథిలో ఉన్న అగ్ని ఏమవుతుంది, అది కూడా ప్రజ్వరిల్లటం మొదలు పెడుతుంది. అంటే ప్రకోశించి అధిక ఉష్ణాన్ని సూర్యుడు ఎలా పై పైకి వస్తూ ఉంటాడో మన శరీరంలో కూడా ఆ అగ్ని యొక్క ప్రభావం పెరుగుతూ ఉంటుంది. ఆ తత్వం పెరిగినప్పుడు మనకేమో కావాలి, ఆహారం చాలా కావాలి. అప్పుడు నువ్వు పచ్చి ఆహారం తీసుకున్నా కూడా, పచ్చి ఏదైనా సరే భోజనం కానీ ఎంత ఎక్కువ తీసుకున్నా కూడా ఆ జఠరాగ్ని ఏం చేస్తుంది? ఆహారాన్ని భస్మం చేస్తుంది, అరిగింపజేస్తుంది. కాబట్టి ఉదయాన్నే నిద్రలేసిన తర్వాత భోజనం సంతుష్టిగా మరింత ఎక్కువగా తినాలని కూడా మనకి యొక్క ఈ పిత్తం యొక్క ప్రభావం వల్ల తెలియజేయబడుతుంది. కాబట్టి ఉష్ణం అధికంగా ఉండే సమయం ఇప్పుడు ఉదయం సూర్యోదయం నుండి సాయంత్రం సూర్యాస్త సమయం వరకు దీని ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి భోజనమైనా సరే మనం తీసుకుంటే అది చాలా ఈజీగా అరుగుదల అవుతుంది. అందుకు ఈ పిత్తం అనేది తత్వం తోడ్పడుతుంది. కాబట్టి అందుకే చెప్తారు, ఉదయాన్నే బాగా భోజనం చేయండి, మధ్యాహ్నం కూడా మంచిగా భోజనం చేయండి, సాయంత్రం వచ్చేటప్పటికి సూర్యాస్త సమయం వచ్చే వరకు కొంచెం తక్కువ భోజనం చేయండి, సాయంత్రం రాత్రి సమయంలో ఉపవాసం ఉండండి లేదా అల్పాహారం తీసుకోండి అనేది ఆయుర్వేదం చెప్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? దీన్ని పాటిస్తే ఎలాంటి వ్యాధులకు మనం లోనుగాము, ఆరోగ్యంగా ఉంటాము. ఇదే రెండో స్తంభమైన పిత్తానికి సంబంధించిన విషయం. ఎప్పుడైనా సరే కొన్ని వా మనకి వ్యాధులు వచ్చినాయి, శరీరంలో అధిక ఉష్ణం వచ్చింది, మూత్రం రావటం లేదు, బుట్లు బుట్లుగా పడుతుంది, అలాగే జ్వరాలు వస్తూ ఉన్నాయి, ఉష్ణానికి సంబంధించిన వ్రణాలు వస్తూ ఉన్నాయి, గడ్డలు లెగుస్తూ ఉన్నాయి, సెగ్గడ్డలు అంటారు. వీటన్నిటికి కారణం ఏంటి? ఉష్ణము అంటే పిత్తము సరిగా లేనందువలనే వస్తున్నాయి ఇవన్నీ. వీటిని నివారించుకోవటం కోసం మనం ఏం చేయాలి? ఈ యొక్క ఉష్ణాన్ని తగ్గించుకోవాలి మన శరీరంలో. ఈ ఉష్ణాన్ని తగ్గించుకోవాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ యొక్క ముద్రల్లోకి వెళ్ళాలి. చూడండి, దీనికి మెడిసిన్స్ అవసరం లేదు, మందులు అవసరం లేదు. దీనికి మనకి మన పూర్వీకులు మంచి ఉపాయాలు, మంచి ఆలోచనలు మనకి తెలియజెప్పబడ్డాయి ఆయుర్వేద శాస్త్రంలో. వాళ్ళకి మనము ఎప్పుడు ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాంటి ఒక మంచి వాళ్ళ యొక్క దీనికి మందులాగా ఒక ఏం కనిపెట్టారు? ముద్ర కనిపెట్టారు. ఆ ముద్రను ఏమంటారు? అగ్ని ముద్ర అంటారు. ఏమంటారు? అగ్ని ముద్ర అంటారు. ఈ అగ్ని ముద్రను మనం వేయగలిగితే ఈ ఉష్ణ సంబంధించిన హెచ్చుతగ్గులు మొత్తాన్ని కూడా పిత్తాన్ని క్రమబద్ధీకరించే ఒక బ్రహ్మాస్త్రం అగ్నిముద్ర. ఈ అగ్నిముద్ర మనం ఎలా వేయాలి చూడండి. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఉంటుంది, లేదా మంచు మంచు పడే ప్రదేశాలు ఉంటాయి. మన ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం ఎప్పుడు మంచు గడ్డగట్టుకొని ఉంటుంది. అక్కడ మహర్షులు కొంతమంది తిరుగుతూ ఉంటారు, వాళ్ళ కాళ్ళకి చెప్పులు కూడా ఉండవు, వాళ్ళే ఒంటి మీద వస్త్రాలు కూడా ధరించరు, అయినా వాళ్ళు తిరుగుతూ ఉంటారంటే మనకి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఏం తెలుసు? ఆయుర్వేదంలో ఉన్న ఈ యొక్క అగ్నిముద్ర వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ప్రాక్టీస్ చేస్తూ పాటిస్తూ ఉంటారు. కాబట్టి వారి శరీరంలో ఉష్ణాన్ని తగ్గకుండా వాళ్ళు ఎప్పుడు కూడా ఉష్ణాన్ని సమతుల్యంగా ఉంచుకుంటారు. అందుకు కారణమే అగ్నిముద్ర.
చూడండి ఎంత చాలా గొప్ప విషయం, అది మనకు తెలియదు. ఈ శాస్త్రాల్లో ఉన్న యొక్క రహస్యాలని మనకి వివరంగా తెలియదు కాబట్టి మనం అనుకుంటాం అది ఒక అద్భుతము, అది ఒక గొప్ప దైవ గుణంతో వచ్చారు వాడు, దైవాన్ని సముద్రం మనం అనుకుంటూ ఉంటాం. ఎవరికైతే ఈ విషయం తెలుసో, ప్రజలు కూడా తెలుసుకుంటే, సామాన్య ప్రజలు కూడా ఈ ముద్ర వేయగలిగితే వాళ్ళు కూడా హిమాలయ పర్వతాల్లో, మంచు పర్వతాల్లో బ్రహ్మాండంగా వాళ్ళు తిరగగలరు. ఎందుకు చెప్తున్నాము అని అంటే ఈ యొక్క విషయాన్ని తెలియనంత వరకే మనకి అద్భుతంగా ఉంటుంది, తెలిస్తే ఏమవుతుంది, సర్వసాధారణం అయిపోతుంది. కాబట్టి అసలు అగ్ని ముద్ర ఎలా వేయాలి, ఈ యొక్క పిత్తాన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే, మన శరీరంలో వేడి తక్కువైందనుకోండి, అయినా కూడా మనకు కొన్ని వ్యాధులు వస్తాయి. వేడి ఎక్కువైందనుకోండి, అయినా కూడా కొన్ని వ్యాధులు వస్తాయి. కాబట్టి ఈ యొక్క రెండో స్తంభమైన పిత్తాన్ని సమతుల్యంగా ఉంచుకోవటం కోసం అగ్నిముద్రను మనం ప్రాక్టీస్ చేయాలి. ఈ అగ్నిముద్ర ప్రాక్టీస్ చేసేటప్పుడు కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. ఈ అగ్నిముద్ర మనం ఎప్పుడైతే ఇయ్యాలనుకుంటున్నామో ఒక రెండు నిమిషాల ముందు ఒక రెండు చెంబులు నీళ్లు తాగాలి, మంచినీళ్ళు తాగాలి మన శరీరంలో. అలా తాగిన తర్వాతనే ఈ అగ్నిముద్రను వెయ్యమని ఒక సూచన మనకి ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. అంటే చూడు ఎంత ప్రభావవంతమైందో. ఈ అగ్నిముద్ర మనం ఎలా వేయాలంటే రెండు చేతులు ఎలా తీసుకోవాలి, రెండు చేతులు ఈ విధంగా ముందుకు తీసుకున్న తర్వాత అప్పుడు మనం ఏం చేస్తాము, కుడి చేతి కుడి చేతి ఈ యొక్క కనిష్ట వేలు ఏదైతే ఉందో చిటికెన వేలు, దానిని ఇలా ఓపెన్ చేసి ఈ యొక్క ఎడమ చేతి చిటికెన వేలుని దానిపైన మనము జోడించాలి. ఆ విధంగా క్రమబద్ధంగా అన్ని ఏళ్ళు ఇలా జోడించినప్పుడు ఈ యొక్క కుడి చేతి బొటన వేలు కిందకు నొక్కి పెట్టి ఈ యొక్క ఎడమ చేతి బొటన వేలుని ఏం చేయాలి, పైకి ఇలా లేపి పెట్టాలి. ఇప్పుడు మనం ఏం చేసాం, మనము ఈ యొక్క అగ్నిముద్రలో మనం ఉన్నాం. ఈ అగ్నిముద్ర చూడండి వేసే విధానం, ఈ యొక్క కుడి చేతి బొటన వేలుని ఇలా నొక్కి పెట్టాలి, అప్పుడు ఎడమ చేతి బొటన వేలు ఇలా లేపి పెట్టాలి. మిగతా ఏళ్ళు మొత్తం కూడా ఈ విధంగా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇలా ఒక గొలుసులాగా మనము ఈ ముద్రను వేయగలగాలి. ఇలా వేసి ఇది ఒక్క నిమిషం కన్నా ఎక్కువ ఈ ముద్ర వేయకూడదు. ఈ ముద్ర వేస్తే శరీరంలో అతి ఉష్ణం అనేది పా ఏమవుతుంది, అధికమవుతుంది. కాబట్టి ఈ యొక్క ఏదైతే ఉందో ఏమిటి, ఈ యొక్క అగ్నిముద్రని మనం ఎప్పుడు వేస్తామో, మన శరీరంలో పిత్తం యొక్క సమతుల్యం లేనప్పుడు ఈ యొక్క ముద్రను మనము వెయ్యాలి. దీన్ని అగ్నిముద్ర అంటారు. దీని ద్వారా మనం ఏం చేస్తాం, మన శరీరంలో ఈ యొక్క పిత్తానికి సమతుల్యాన్ని పాటించడానికి ఉపయోగించే ఒక గొప్ప ఔషధంగా భావించవచ్చు, గొప్ప ఆయుధంగా మనము ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క అగ్నిముద్రను మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు, కూర్చొని ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు. మన శరీరంలో ఉన్న ఏదైతే ఈ యొక్క పిత్త దోషాన్ని మనం నివారించుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా మనము ఈ రెండో స్తంభమైన పిత్తాన్ని గురించి మనం వివరంగా తెలుసుకుంటున్నాం. పిత్తానికి సంబంధించిన వ్యాధులు ఏమేమి ఉన్నాయి, వాటి నివారణ ఏంటి, వాటిని ఎలా మనం తొలగించుకోవాలనే విషయాల గురించి కూడా ఆయుర్వేదంలో క్లుప్తంగా, విశదీకరంగా, చాలా ఈజీగా మనకి తెలియజెప్పబడింది. కాబట్టి ఈ రెండవ స్తంభమైన పిత్తాన్ని గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకున్నాం. దానికి సంబంధించి ఒక ముద్ర కూడా మనం నేర్చుకున్నాం. కాబట్టి మీకు ఎలాంటి సందేహ నివృత్తి ఉన్నా కూడా మాకు మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఈ విషయాల గురించి మీరు వివరంగా తెలుసుకోండి. కాబట్టి మందులు లేకుండానే కొన్ని కొన్ని పెద్ద పెద్ద వ్యాధులను కూడా మనం నయం చేసుకోవచ్చు. అందుకే ఈ త్రిస్తంభాల యొక్క వివరణ మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లు మీ యొక్క బ్రహ్మశ్రీ కృష్ణమోహనానంద స్వామి, మంగమూరు.